ॐ नमः ओम्नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ गुरु अरिस्तेतु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग विदेशीयान రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భదోద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్ బంధువులకి అంటే పన్నెండేళ్ళకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ మహా మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొకసారి చిన్న వినపం ఏమిటయ్య అనగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్థానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ పైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువుల పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాలు ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి చేసాం మకర రాశి వారికి సంపూర్ణ ఏలనాటి శని అయిపోయిన తర్వాత దేవగురువు బృహస్పతి మిథున రాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన గురువు దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారుగా ఉత్తరాశా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణా నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్టా నక్షత్రంలో ఒకటి రెండు పదంలో కలిపితే మకర రాశి రాశాధిపతి శని శని భగవానుడు వీరికి తృతీయంలో త్రిగ్రహ సంచార స్థితి శుక్ర భగవానుడు రాహు భగవానుడు శని భగవా అక్కడే ఉండడం వల్ల తల్లిదండ్రులతో వాగ్వివాదం వద్దు అన్నదమ్ములతో అక్కాచల్లతో ప్రశాంతంగా ఉండండి ఏదైనా తెలిస్తేనే చేయండి తెలియలేదు ప్రశాంతంగా ఉండండి తెలుసుకుని ప్రయత్నం చేయండి లేకపోతే అనేక రకాల సమస్యలకు మీకు మీరే సృష్టించుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా అర్ధాశ్చుడు అంతా నాకు తెలుసు అనుకుంటూ ఉంటారు కానీ సమయ సందర్భాలను బట్టి గురువులు తల్లిదండ్రులు పెద్దవారు సొసైటీలో ఏం జరుగుతుందో నిత్యము మీరు అబ్జర్వేషన్ చేసి తీరాలి అలాగ ఏడాది తర్వాత రవి భగవానుడు సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహం అయిన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు పిల్లల మకరాశి వారు మంచి పట్టు సాధిస్తారు అని చెప్పి గమనించగలగాలి అలాగే ఆరవ స్థానంలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత యోగదాయకమైనటువంటి రోజులు వచ్చాయి ఎందుకనగా గతంలో ఒకవైపు ఏలనాటి శని ఉండే అంటే అది ఏడున్నర సంవత్సరం అప్పుడు పెద్దగా యోగదాయకం లేదు అలాగ పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు రాశిలో ఆరవ స్థానంలో ఉండడం వల్ల అప్పుడప్పుడు రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో తప్పక పుష్కర స్నానం చేయడం పాలను నీటిలో వదిలిపెట్టడం తెల్లటి ఆహారాన్ని అన్నదానం చేయడం వీలైతే నీలం రంగు వస్త్రాలను నలుపు రంగు వస్త్రాలను దానం చేయడం వలన పసుపు రంగు వస్త్రాలు ధరింపచేసి దానం చేయడం వలన మీకు గురుయోగ్యత శక్తి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఏడవ స్థానంలో కుజుడు ఉండడం వలన కుజదోషం కావడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు పంచి ఉన్నాయి జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి అమావాస్య తిథులెందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ప్రేమికుల మధ్య పర్యాభర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరం నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు డాక్టర్లు అలాగే వైద్య సేవన కార్యక్రమాలు చేసేటువంటి వారు ఆయుర్వేద వృత్తి వారు కార్పొరేట్ ప్రపంచము సాఫ్ట్వేర్ రంగము హార్డ్వేర్ రంగము విద్యార్థిని విద్యార్థులు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైరవ స్మరణ ధ్యానము కాళాభైరవస్వామి అష్టకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన కర్మ ప్రారంభ కర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది నెమ్మను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి